Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nellore జిల్లా స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాదాల నాగభూషణమ్మ తన వద్ద నుంచి ఓల్డ్ ఏజ్ హోం పెట్టేందుకు బంగారం మరియు నగదు ధనలక్ష్మి అను ఆమె తీసుకున్నారు. అప్పటి నుండి వారు గడిపిన వాగ్దానాలు కుదరలేదు. మూడు సంవత్సరాల గడిచినప్పటికీ ఎటువంటి స్పందన లేని కారణంగా తాను ఫిర్యాదులు చేసినప్పటికీ పోలీసులు స్పందించకపోవడం, ఎస్పీ గారి దగ్గరికి వెళ్లిన కారణంగా ధనలక్ష్మి కొడుకు ఇంటి వద్దకు వచ్చి పోలీసులు దగ్గరకు పోతే చంపేస్తాం అని బెదిరించారని తన దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నట్లు ఆరోపిస్తున్నారు.
నా పేరు మాదాల నాగభూషణమ్మ. నేను పొదలకూరు రోడ్డు వాటర్ ట్యాంకీ డౌన్లో పాలు పోసుకొని జీవనం సాగించుకుంటున్నాను. నాకు ధనలక్ష్మి అనే ఆవిడ పరిచయం అయింది రెండు వేల ఇరవై రెండులో. తను వచ్చి మా ఇంటి పక్కన చేరి మా ఆయన పాలు పోసుకునే వ్యక్తిని కదా, తను నా దగ్గరకు వస్తూ చేస్తూ మంచి బాగా పరిచయం పెంచుకొని నా ఇంట్లో ఒక మనిషిలాగా పరిచయం పెంచుకుంది. అలా నమ్మాను. తర్వాత ఇద్దరం కలిసి వ్యాపారం అన్నది మళ్ళీ వచ్చి ఓల్డేజ్ హోమ్ పెట్టుకుందామని చెప్పింది. ఓల్డేజ్ హోమ్కి సరే పెట్టుకుందాము, ముసలోళ్ళు కదా సాయం చేద్దామని ఒక ఆలోచన నాకు కూడా అనిపించింది. అలాగే ఓల్డేజ్ హోమ్ పెట్టాము. శ్రీనివాసులు రెడ్డి బొమ్మ చైతన్యపురంలో పెట్టుకున్నాము. పెట్టుకొని నా పరిచయమైన కొత్తలోనే కొంచెము నగలు డబ్బు తీసుకున్నది. తన పర్సనల్ ఇబ్బందులు ఉన్నాయని తన పర్సనల్ ఇబ్బందులన్నీ తీర్చుకుంది. కోడలు కేసు ఒకటి అవన్నీ వాటన్నిటి తరఫున నా మన ఓల్డేజ్ హోమ్ పెట్టాము. ఆ పెట్టిన దానికి అగ్రిమెంటు రాయించుకొని దీన్ని ఇలా చేసింది. కొంతకాలం అయిన తర్వాత అగ్రిమెంట్ చూపి నాకు వాట్సాప్ పెట్టారు. నాకు తెలియదు, చదువు లేదు నాకు. మా పాప చూసి నీ పేరేదమ్మా అని అడిగింది. అప్పుడు నేను అడిగాను, ఏందమ్మా నా పేరేది అని అడిగితే, ఏముందిలే నా మీద నమ్మకం లేదా, మన ఇద్దరం ఒకటే కదా అనింది. సరే పోనీలే మళ్ళీ సంవత్సరానికి కదా అని దాన్ని సర్దుకున్నాను. మళ్ళీ కొంతకాలం అయిన తర్వాత మళ్ళా డబ్బులు అడిగింది. డబ్బులు మనం డెవలప్ చేసుకున్నాం డబ్బులు అంటే అక్క అక్క ఇంకెక్కడన్నా వడ్డీకి తీసుకోమంది. దానికి ఈ పెన్ డ్రైవ్లో సాక్ష్యాలు ఉన్నాయి ఆవిడ అన్న మాటలకి. తర్వాత అలాగేనమ్మా అని ఇద్దరం కలిసి బంగారు నా దగ్గర ఉన్న బంగారం ఎత్తకపోయి నెల్లూరు అక్కడ చిన్న బజార్లో చంద్ర దగ్గర శ్రీదేవి జ్యువెలరీ షాప్ చంద్ర దగ్గర పెట్టాము. పెట్టి ఆమె పేరు మీద పెట్టాను. ఎందుకంటే నా పేరు మీద కదా, ఆమె పేరు మీద పెట్టి గబాలు తెచ్చిస్తుందని అందాజుతో పెట్టాను. ఆమె వచ్చి ఇంటికి వచ్చి ఏమైనా తెచ్చు యాభై వేలు మాత్రం తెచ్చుకున్నామండి. తీసుకొచ్చుకొని ఓల్డ్ ఏజ్ హోము జరుపుకుంటా ఉన్నాము. కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ డబ్బులు అడిగింది. డబ్బులు అడిగిన తర్వాత ఏంటంటే నేను బర్రెలు పాలు పోసుకునేదాన్ని కదా, అప్పుడు బర్రెలు పాలు పోసుకుంటూ ఉంటే కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ డబ్బులు అడిగింది. ఎందుకక్క ఇప్పటికే నేను ఏడు లక్షల ముప్పై వేలు ఇచ్చున్నాను, మూడు సేవలు బంగారు ఇచ్చున్నాను, రాళ్ళ నకిలీస్ సార్ వాళ్ళ కోడల మెడలో ఉంది అది, నా దగ్గర అయితే మా అమ్మగారు పెట్టింది అది, నా దగ్గర దానికి ప్రూఫ్ అయితే ఏం లేదు, కోడల మెడలో నక్లీస్ ఉంది, అప్పుడు పెళ్లి చేసాము మేము అమ్మాయికి. ఆ తర్వాత వచ్చి మళ్ళా డబ్బులు అడిగితే ఎందుకక్క అని అన్నాను. మనము పబ్లిసిటీ ఇచ్చామంటే దానికి పెద్ద అందరికీ తెలిసిపోతుంది, చాలామంది వచ్చి చేరతారు అని అని చెప్పి చెప్పింది. అలాగే పుట్టినరోజు, ఆవిడ పుట్టినరోజు మే ఐదో తేదీ పుట్టినరోజు చేసి గ్రాండ్గా చేసాము, రక్తదానము అన్నీ చేపించామండి. రెడ్ క్రాస్ వాళ్ళు వచ్చారు. ఆ రోజు అందరూ ఫోటోలు సన్మానాలు అన్నీ చేసి గ్రాండ్గా చేసాము. అలా నలుగురు వచ్చి చేరారు కూడా, బెడ్ పేషెంట్లు మామూలు పేషెంట్లు ఎనిమిది మంది చేరారు. ఒక ఎనిమిది మందిలో ముగ్గురు బెడ్ పేషెంట్లు, బెడ్ పేషెంట్కి పద్దెనిమిది వేలు తీసుకునే ఆవిడ. అలా తీసుకుని చేసుకుంటుండే టైంలో నాకు కొంచెము డబ్బులు కావాలక్క అంటే నేను కొంచెం కాలంలో ఇస్తాలే అని చెప్పనింది. ఆ టైంలో నాకు కాలు విరిగి నేను మంచంలో ఉండిపోయాను. అప్పుడు ఆ డబ్బులు ఆ డబ్బులు అడిగాను. దాంతో నేను ఇప్పుడు లేవు, రేపు ఇస్తాలే రేపు ఇస్తాలే అని చెప్పి అట్లా కొంతకాలం గడిపింది. నేను గట్టిగా అడిగే లోపల ఇంక నీ కాడ ఏం ఆదరవ లేదు కదా, ఆ ఆదరవకు మాత్రము నా దగ్గర ఉండేవి ఇవి మాత్రమే సార్. ఆమె ఫోన్పేల ద్వారా వేయించుకున్న డబ్బులు, ఫోన్పేల ద్వారా వేయించుకున్న డబ్బులు, వాళ్ళ కోడల కేసు కోసము ఇల్లు తాకట్టు పెట్టించుకున్న డబ్బులు, మా పాప దగ్గర నా దగ్గర చాలినట్టు మా పాప దగ్గర తీసుకున్న దానికి లక్ష యాభై వేలు తీసుకున్న దానికి, దానికి ముందు పాప దగ్గర లక్ష నలభై యాభై వేలు తీసుకున్నదా సార్, దానికి రాసి ఇవ్వలేదు. అది ఫోన్పే. ఆ అమ్మాయి ఏం చేసిందంటే అయాన్ లోన్ అనింది. ఆ దానికి సంబంధించిన మొత్తము ఇదో ఈ ఫైల్లో ఉంది ప్రతిదీను మొత్తం నాకు నా పేరు మీద క్రెడిట్ ఇది బజాజ్లో కార్డు తీసుకొని టీవీలు అన్ని వస్తువులు కూడా తీసుకుంది. ఇంట్లో వస్తువులు మొత్తము మా పాప చిన్న పాపకు తీసి ఇచ్చిన వస్తువులు మొత్తం గ్యాస్ కాడి నుంచి మిక్సీ కాడికి మొత్తము ఇచ్చేసాను ఆవిడకి. ఆశ్రమంలో పెట్టాము. దాంట్లో నాకు రెండు వస్తువులు మాత్రమే హ్యాండ్ ఓవర్ చేసింది, మిగతా ఏం చేయలేదు, ఆవిడ దగ్గరే ఉండిపోయాయి. దీంట్లో నేను గత మూడు నెలల నుంచి పోలీసు వాళ్ళ ఈ స్పందనలో ఇచ్చాను, రిపోర్ట్ ఇచ్చాను. పోలీసు స్టేషన్కి ఫోర్త్ టౌన్కి వచ్చింది, ఫోర్త్ టౌన్ నుంచి ఫిఫ్త్ టౌన్కి వచ్చింది. తిరిగి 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 నాకు అమ్మ సాక్ష్యాలు లేవు, ఏం చేసావమ్మా ఏం చేసావమ్మా అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఓ కొంతమంది తెలిసిన సలహాలు ఇచ్చి ఇలా చేసుకో ఇలా చేసుకో అంటారు. మెట్టుకు మెట్టుకు అంటా వచ్చాను. అది ఇప్పటికీ ఏం నాయన, దయచేసి మీడియా మిత్రులకి ఈ ప్రభుత్వం పోలీసులకి పోలీసులకి ఎస్పీ గారిని కలిశాను, కలెక్టర్ గారికి కూడా ఇచ్చాను.
ఎస్పీ గారిని కలిచారా? ఎస్పీ గారిని కలిచారా?
కలెక్టర్ గారికి ఇచ్చానంటే ఇంక అందరికి ఇచ్చినట్టే కదా సార్. వాళ్ళు ఏంటంటే ఫోను చేసి ఏమ్మా నీ సమస్య తీరిందే అన్న.
అవునమ్మా.
ఆ టైంలో ఈ నవరాత్రుల టైంలో ఇంకెందుకు వీళ్ళు సమాధానం చెప్పేది, ఒంటరిదాన్ని కదా, బయటికి చెప్పుకోలే, మా బంధువులకు చెప్పుకోవడానికి చెప్పుకోలేకపోయాను. ఇంటి చుట్టూరు కూడా అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇప్పటి వరకు తెలియదు. ఇంక ఇవన్నీ ఎందుకు వాళ్ళకి చెప్పుకొని వాళ్ళ ద్వారా ఇబ్బంది పడి ఎగతాళి పాలయ్యకూడదు.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారమ్మా, నీ డబ్బులు ఎలా
ఇవ్వనంటున్నారు, లేదు ఇవ్వనంటున్నారు సార్, నేను అంత ఇవ్వలేదు అంటున్నారు.
అంటే ఫస్ట్ తీసుకునేటప్పుడు నీ డబ్బులు ఏ ఏ విధంగా ఇస్తా అన్నారు వాళ్ళు?
ఇస్తానంటే నేను నెల నెల మనము సంపాదించుకొని కట్టుకుందాము, నేను మా బాబు పని చేస్తున్నాడు అంటే ఒక కొడుకు సూరజ్ అనే అబ్బాయి ఉన్నాడు, హాస్పిటల్లో పనిచేస్తాడు, కోడలు ఇంట్లో ఇళ్లలో పనిచేస్తుంది, చిన్న కోడలు చిన్న కొడుకు వచ్చి డ్యూటీలు చేస్తారు, ఆమె నేను మహిళా మండలి అన్నీ చేస్తాను అని చెప్పి చెప్పేవాళ్ళు.
ఆ, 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 ఆ. అవునమ్మా, నువ్వు డబ్బులు ఇచ్చేటప్పుడు ఆ డబ్బులకి స్వచ్ఛందంగా ఇచ్చిందా లేకపోతే ఆ డబ్బులు నీకు తిరిగి ఇస్తానని చెప్పిందా?
తిరిగిస్తానండి, తిరిగి ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను, నీ చేసిస్తాను, నేను ఓల్డ్ ఓల్డ్ ఏజ్ హోమ్లో తెచ్చుకుని ఏది మనుషులు వస్తారు కదా దాని ద్వారా ఇస్తాను అని.
అప్పుడు ఉం. ఏ విధంగా సంపాదించి? ఉం,
ఎలా వస్తాయని కూడా అడిగాను సార్ నేను ఆవిడకి.
ఉం,
వస్తే ఇప్పుడు ప్రస్తుతానికి పే చేస్తున్నాను, ఏందో డబ్బులు కడతారు కదా అని అని చెప్పానండి.
ఉం,
సరే నా సమస్య నేను ఇంకొకటి చెప్పాను, నా సమస్య తీరిన తర్వాత నా ఇవన్నీ నా నా డబ్బులు నాకు ఇచ్చేసిన తర్వాత అక్క నేను ఇవన్నీ చూసినాక నేను ఇవ్వను, నీ దిక్కున్న కాడ చెప్పుకో అని అని చెప్పి బెదిరిచ్చేసి వాళ్ళ కొడుకు ఒక కొడుకు అబ్బాయి పేరు వచ్చి హరి అనే అబ్బాయి మాత్రము మాంతంగా తిట్టి నీ దిక్కు మర్యాదగా ఉండి డబ్బులు తీసుకో,
ఉం. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు నిన్ను? ఉం. ఎవరు? ఆయన ఫోటోలు ఏమైనా ఉంటే చూపించు.
మర్యాదగా ఉండి డబ్బులు తీసుకోవాలనుకుంటే ఉండక్క, లేదనుకో మర్యాద తప్పితే నీ డబ్బులు ఇచ్చేదానికి నీ దిక్కున కాడ చెప్పుకోవాలి. సార్ ఫోటోలు ఉన్నాయి
ఆయన ఫోటో, వాళ్ళ పిల్లకాయల ఫోటో.
దీంట్లో సార్. ఈవిడ వీళ్ళు వీళ్ళు సార్, ఈవిడ వాళ్ళ అమ్మ, ఈ అబ్బాయి వచ్చి కొడుకు,
కిందకి పేపర్ కిందకి పెట్టమ్మా, కొంచెం పేపర్ కింద పెట్టి అది పెట్టి చెప్పు.
వాళ్ళు ఇద్దరు.
ఆ,
సూరజ్ అనే అబ్బాయి మొన్న ఇర మన వాన ఇరవై పద్దెనిమిదో తేదీ సార్ వచ్చి దీనివల్ల మా అమ్మ బాధపడుతుంది, దీన్ని కానీ లేపేస్తే మాకు ఏ ఇబ్బంది ఉండదని చెప్పి బెదిరించాడు.
ఆ, ఆ.
దానికి మాత్రము ఆ అబ్బాయి మా ఇంటికాడికి వచ్చిన దానికి నన్ను ఫాలో అయిన దానికి నా ఇంటి ముందు నిలబడి నన్ను చేసిన దానికి మాటలు లేవు, కానీ అబ్బాయి మా ఇంటి ముందు నిలబడిన దానికి మాత్రము దీంట్లో రికార్డు ఉంది సార్. దయచేసి మీడియా మిత్రుల్ని పోలీసు శాఖ వాళ్ళని ప్రతి ఒక్కరు నాకు న్యాయం చేయాలని కోరుకుంటూ, ఆవిడ తెలివైంది, చదువు ఉండేది, నేను చదువు లేదని దయచేసి సాయం చేయమని మీడియా మిత్రుల్ని, మన ప్రభుత్వం వాళ్ళని దయచేసి సహాయం చేయమని కోరుకుంటున్నాను సార్. వంటదాన్ని ఏం చేయలేకపోతున్నాను. ఆవిడ మాటలు నా భర్త కూడా నన్ను వదిలేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు సార్ పాప దగ్గర. దయచేసి సాయం చేయండి. ఇంతకు మించి అయితే నేను ఎలాంటి మాటలు అన్నారో దీంట్లో ఇంటే తెలుస్తుంది సార్. పెన్డ్రైవ్లో ఉన్నాయి, దిక్కున కాడ చెప్పుకోమని. నమస్తే.